Hi hello everyone, good morning. నేను మీ Revathi Ram. ఈరోజు మా ఇంటి దేవుడి temple ki curd rice prepare చేస్తున్నాను. అందులో భాగంగా ఫస్ట్ రైస్ బాయిల్ చేసుకొని రెండు సపరేట్ బౌల్స్లో తీసుకొని చల్లారి తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత గీ వేసుకున్నాను. తర్వాత శనగపప్పు, శనగబ్యాళ్ళు అంటారే, శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు యాడ్ చేసుకున్నా. పెసరపప్పు స్టార్టింగ్లోనే యాడ్ చేసామంటే కొంచెం బ్లాక్గా అయిపోతుంది, అందుకు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోండి బాగా. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సాసవలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకుంటాను నేను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అండ్ పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మిరియాలు ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత నేను చోపర్లో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, అల్లము వేసుకొని చోప్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను. అది ఇప్పుడు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ కట్టేసి ఆఫ్ చేసుకుని సైడ్కి పెట్టుకోండి. తర్వాత రెండు సపరేట్ బౌల్స్లో తీసుకున్న రైస్లోకి ఒక్కొక్క బౌల్లోకి నేనైతే one litre one litre curd add చేసుకుంటున్నా.
బాగా చల్లారిన తర్వాత వేసుకోండి కర్డ్. చల్లారకపోతే అది రైస్ మంచిగా ఉండదు. నేను రైస్ బాయిల్ చేసేటప్పుడే తగినంత ఉప్పు వేసుకున్నానండి, అందుకనే పోపులోకి ఉప్పు వేసుకోలేదు. తర్వాత వన్ లీ వన్ హాఫ్ లీటర్ ముక్కాలు లీటర్ మిల్క్ తీసుకున్నాను. దీంట్లోకి సగం దాంట్లోకి సగం వేసుకున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. కర్డ్ మిల్క్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి టూ బౌల్స్. ఇలా బాగా ఉంటలు ఏం లేకుండా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి నీట్గా. అలాగే ఈ బౌల్లో కూడా అలానే మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకున్నామే దాన్ని ఈ బౌల్లోకి సగం ఆ బౌల్లోకి సగం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వేసుకొని రెండు బౌల్లోన ఫుల్ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే సేమ్ దీన్ని కూడా అలానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అవతలి బౌల్లోని దాన్ని క్యారీలోకి అంతా వంపేసుకుంటున్నా నీట్గా రైస్ తీసుకునేసి. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే కన్సిస్టెన్సీని చూసి యాడ్ చేసుకోండి. నేనైతే జస్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా. వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలేం లేకుండా నీట్గా. అండ్ కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా తరుక్కొని వేసుకున్నా. ఆల్మోస్ట్ ఆల్ ప్రసాదం కంప్లీట్ అయిపోయింది.
క్యారీలోకి పెట్టేసి ఇంకా టెంపుల్కి బయలుదేరుతున్నా. ఇది నేను వెళ్ళిన టెంపుల్, ప్రసాదం చేసుకెళ్ళామే ఆ టెంపుల్ అండి, మా ఇంటిదే. చూసేయండి టెంపుల్ని ఎలా ఉందో. ఇది సైడ్ ఒక రౌండ్ వేసుకొని లోపలికి వెళ్ళాలి కదా టెంపుల్కి. ఇది పారిజాతం చెట్టు అండి. ఇది తెల్ల జిల్లేడు చెట్టు అక్కడ ఉండేటి. ఇది ఇక్కడ ఎంట్రన్స్ లోపల గుడి లోపలికి వెళ్ళటానికి. ఈ దేవుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ Revathi Ram.